అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాధారణంగా భోజనం చేసేటప్పుడు చాలామంది తెలిసి తెలియక కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల అన్నపూర్ణ దేవికి కోపం వస్తుంది. అయితే అన్నం తినేటప్పుడు చాలామంది తెలిసి తెలియకుండా చాలా తప్పులు చేస్తుంటారు. అయితే అన్నం తినేటప్పుడు ఈ తప్పులు చేస్తే మనకు ఎంతో అరిష్టమని మన పెద్దలు చెబుతున్నారు. కాని చాలామంది అన్నం తినేటప్పుడు లేదా తిన్న తర్వాత తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తుంటారు. వారు ఏమి తప్పు చేస్తున్నారు, వాటితో ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో చాలామంది కుదురుగా కింద కూర్చొని తినడం మానేశారు. డైనింగ్ టేబుల్పై, కుర్చీలపై, మంచాలపై, సోఫాలపై కూర్చొని తినడం అలవాటు చేసుకున్నారు. ఇలా తినడం ఏమాత్రం మంచిది కాదు అంటున్నారు పండితులు. చక్కగా నేలపై కూర్చుని భోజనం చేయడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఆధ్యాత్మికంగా కూడా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అన్నం పరబ్రహ్మస్వరూపం అంటారు. అయితే మరి అన్నం తినేటప్పుడు చేయకూడనివి, మార్చుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నం తినేటప్పుడు చాలామంది ప్లేట్ చుట్టూ అన్నాన్ని ఒలకబోస్తూ తింటూ ఉంటారు. కాని అలా చేయకూడదు. అన్నం తినేటప్పుడు ప్లేట్ చుట్టూ పడకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ కిందపడినా వెంటనే తీసేయాలి. కిందపడ్డ తుకులను ఎవరూ తొక్కకుండా శుభ్రం చేయాలి. అన్నం తినేటప్పుడు ఎప్పుడు కూడా మాట్లాడకుండా ఆహారాన్ని ముగించాలి. కాని చాలామందికి ఉండే అతిపెద్ద చెడ్డ అలవాటు భోజనం చేసేటప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అన్నం తినేటప్పుడు మాట్లాడకూడదు. ఆహారాన్ని ముగించిన తరువాత చేతులను ప్లేట్లో కడగకూడదు. చేతులు బయట కడుక్కోవాలి. తిన్న ప్లేట్లో చేతులు కడగకూడదు. ప్లేట్ ఎండిపోకూడదు. చేతులు కడిగినా తిన్న ప్లేట్ ఎండినా దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే ఆహారం ముగించి నిద్రపోయే ముందు గిన్నెలు శుభ్రం చేయడమో లేదంటే అవి ఎండిపోకుండా నీళ్లు పోయడం చేయాలి. అలాగే అన్నం తిని చేతులు కడుక్కున్న తర్వాత చాలామంది వేళ్లను విదిలిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అన్నం తినేటప్పుడు మధ్యలో దగ్గు లేదా తుమ్ము వస్తే అక్కడే ఉమ్మేయడం, దగ్గేయడం చేయరాదు. పొలమారితే అక్కడి నుంచి లేచి వెళ్లి చేతులు కడుక్కుని వచ్చి భోజనం చేయాలి. ఇది పరమదరిద్రం. కూర్చుని మాత్రమే భోజనం చేయాలి. ఎప్పుడు కూడా నిలబడి తినకూడదు. తిన్నాక చేతులు విదిలించకూడదు. కడుక్కున్న చేతుల్ని శుభ్రంగా తుడుచుకోవాలి. అన్నం తినేటప్పుడు ఇతర ఆలోచనలు ఉండకూడదు. పూర్తిగా ఆహారాన్ని తినడంపై దృష్టి పెట్టండి. ఎందుకంటే శరీరానికి ఆహారం తీసుకునేటప్పుడు అనవసరమైన ఆలోచనల గురించి ఆలోచించకూడదు. మరికొందరు తరచుగా చెంచాతో అన్నం తింటారు. అయితే ఆ తర్వాత ప్లేట్లోనే చేతులు కడుక్కోవాలి. కాని అలా చేయడం మంచిది కాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవితో పాటు అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. మనం తినే ఆహారం చాలా పవిత్రమైనది.
అలాంటి ఆహారం తిన్న తర్వాత ప్లేట్లో చేతులు కడుక్కోవడం పాపం. అలాగే అన్నం తినేటప్పుడు ఒక చేతితో ప్లేట్ పట్టుకోవద్దు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు ఆదా అవ్వదు. ఇన్ని కారణాల వల్ల భోజనం చేసేటప్పుడు సరిగా తినాలని, తిన్న తర్వాత చేతులు కడుక్కోవద్దని పెద్దలు చెబుతుంటారు. భోజనం పూర్తయిన తర్వాత పుల్లలు, వేళ్లు నోట్లో పెట్టుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. అది అస్సలు మంచిది కాదు. నీళ్లను పుక్కిలించి ఉమ్మేయడం మంచిది. భోజనం పూర్తయిన తర్వాత ఒళ్లంతా బరువుగా ఉందంటూ తిన్న ప్లేట్ పక్కనే నడుం వాలుస్తారు. అది పరమ దరిద్రానికి హేతువు. తిన్న ప్లేట్ అక్కడే ఉంచి ఎప్పుడూ ఆ పక్కనే నిద్రపోరాదు. తిన్న ప్లేట్లను శుభ్రం చేసి ఆ తర్వాత అన్నం మెతుకులను శుభ్రం చేయాలి. అన్నం తినేటప్పుడు అసలు ఈ తప్పులే చేయకూడదు. అన్నం తినేటప్పుడు ఇలాంటి తప్పులు చేశారంటే అనవసరంగా సంపదకి నష్టం కలుగుతుంది. మరి అన్నం తినేటప్పుడు పక్కా పాటించాల్సిన విషయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. రాత్రిపూట అందరూ నిద్రపోయాక ఆహారం తీసుకోకూడదు. అందరూ నిద్రపోయిన తర్వాత తింటే సంపద మొత్తం పోతుంది. అలానే కాళ్లు చాపి ఆహారం తీసుకుంటే కూడా సంపద పోతుంది, అప్పులు బాగా పెరుగుతాయి. భోజనం చేసేటప్పుడు మూలన కూర్చుని తింటే కూడా ధన నష్టం కలుగుతుంది. తడికాళ్లతో అన్నం తింటే కూడా ధనాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. స్నానం చేయకుండా భోజనం చేస్తే ఐశ్వర్యం తరిగిపోతుంది. భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు. దోషం చుట్టుకుంటుంది. ఎవరింటికైనా అతిథిగా వెళ్లి భోజనం చేసి లోపాన్ని కనుక చూపిస్తే పాపం కలుగుతుంది. వంటగదిలో కూర్చుని తింటే కూడా దోషమే. పండగపూట మాంసాహారాన్ని తింటే ఆరోగ్యం, ఐశ్వర్యం పోతాయి. ఇతరుల ఆహార పదార్థాలని దొంగలించి తింటే దరిద్రం పట్టుకుంటుంది. ఆహారం తిన్న తర్వాత చాలామందిలో చూసే అలవాట్లే అయితే కొన్ని చేయకూడని పనులను చేసేస్తూ ఇబ్బంది పడుతూ ఉంటాం. అసలు అన్నం తిన్న వెంటనే పొరపాటున చేస్తున్న పనులు, వాటితో కలిగే లాభ నష్టాలేంటనే విషయాన్ని ఆలోచించి ఉండం. మామూలుగా ఆహారం తిన్న తర్వాత ఒక కప్పు టీ తాగడం సహజం. మనలో చాలామంది ఇలా అనుకుంటారు, కానీ ఇది మానుకోవడం మంచిది. ఇది కడుపుకు చేటు చేస్తుంది. ఆహారం తిన్న వెంటనే మనం కొన్ని చెడు అలవాట్లను ప్రోత్సహిస్తూ ఉంటాము. దీని కారణంగా మన బరువు పెరగడమే. ఇది జీర్ణవ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. భోజనం చేసిన తర్వాత కొన్ని అలవాట్లకు దూరంగా ఉండటం ద్వారా మంచి జీర్ణక్రియను పొందవచ్చు. అలాగే ఊబకాయం వంటి వాటిని నియంత్రించవచ్చు. టీ, కాఫీని భోజనం చేసిన ఒకటి గంట తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఇవి పోషకాల శోషణకు ఆటంకం కలిగిస్తాయి. తిన్న వెంటనే అధిక మొత్తంలో నీరు త్రాగడం వల్ల కడుపులోని ఆమ్లం పలుచన అవుతుంది. ఇది జీర్ణక్రియ ప్రక్రియను ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. తిన్న వెంటనే ఎటువంటి తీవ్రమైన శారీరక శ్రమ చేయకూడదు. ఎందుకంటే శరీరం జీర్ణ అవయవాలకు బదులుగా వ్యాయామం కోసం ఉపయోగించే కండరాలకు రక్త ప్రవాహాన్ని పెంచుతుంది. ఇది కడుపులో అసౌకర్యం, తిమ్మిరి, బద్ధకం కలిగిస్తుంది.
తిన్న తర్వాత దంతాలను శుభ్రం చేయకపోతే అది దంతాలు, చిగుళ్లకు హానికరం. ఆహార కణాలు దంతాలమీద వాటి మధ్య ఖాళీలలో ఉన్నప్పుడు పళ్ళు పాడవడం, చిగుళ్ల వ్యాధి వచ్చే విధంగా చేస్తుంది. తిన్న వెంటనే పడుకోవడం గుండెల్లో మంట, యాసిడ్ రిఫ్లక్స్కు కారణమవుతుంది. ఇది జీర్ణక్రియ ప్రక్రియకు అంతరాయం కలిగించవచ్చు. ఆహారం తీసుకున్న కనీసం రెండు నుండి మూడు గంటల తర్వాత పడుకోవాలి. భోజనం చేసే సమయంలో కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదని ఆరోగ్య నిపుణులు పేర్కొంటున్నారు. అలా చేయడం వల్ల ప్రయోజనానికి బదులుగా హాని కలిగించే అవకాశం ఉందంటున్నారు. సాధారణంగా మనం రోజుకు కనీసం మూడుసార్లు భోజనం తింటాము. తద్వారా ఆరోగ్యంగా ఉంటాం. ఆహారం తినడం ద్వారా మన శరీరం శక్తిని పొందుతుంది. శరీరం అంతర్గత కార్యకలాపాలకు కూడా భోజనం చేయడం అవసరం. అయితే భోజనం చేసే సమయంలో కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదని ఆరోగ్య నిపుణులు పేర్కొంటున్నారు. అలా చేయడం వల్ల ప్రయోజనానికి బదులుగా హాని కలిగించే అవకాశం ఉందంటున్నారు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ టైం అనేది ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండాలి. ఆ సమయాన్ని తరచూ మార్పులు చేస్తే ఇబ్బందులు తప్పవు. ఇంకా ఆహారం తీసుకునేటప్పుడు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. అన్నం తినే సమయంలో మనం చేయకూడని నాలుగు తప్పులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పెరుగు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. సాధారణంగా పెరుగు ప్రభావం చల్లగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. అయితే ఈ భోజనానికి ముందు అంటే ఖాళీ కడుపుతో తినకూడదు. ఎందుకంటే ఇది కడుపు ఆమ్లతను తగ్గిస్తుంది. పెరుగు ఎల్లప్పుడూ భోజనం తర్వాత తినాలి. ఇలా చేయడం ద్వారా ప్రోటీన్ మొత్తాన్ని పెంచుతుంది. కండరాలను అభివృద్ధి చేయడంతో పాటు బలపరుస్తుంది. మన రోజువారీ ఆహారంలో అన్నం ముఖ్యమైనది. కానీ రాత్రిపూట తినకూడదు. బియ్యం కార్బోహైడ్రేట్ల గొప్ప మూలం. కావున ఇది జీర్ణక్రియకు సమయం పడుతుంది. ఇందులో ఉండే అధిక కేలరీలు కూడా బరువు పెరగడానికి కారణమవుతాయి. పాలలో దాదాపు అన్ని పోషకాలు దాగున్నాయి. అందుకే పాలను పూర్తి ఆహారంగా పరిగణిస్తారు. అయితే వేడిపాలు జీర్ణక్రియలో సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి చాలా వేడిపాలు ఎప్పుడూ తాగకూడదు. అయితే గోరువెచ్చని పాలు తాగడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. అరటిపండు తినడం మన ఆరోగ్యానికి మేలు చేస్తుందనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇంకా సరైన సమయంలో తినకపోతే దానివల్ల నష్టం జరగడం ఖాయం. ఈ పండును ఖాళీ కడుపుతో ఎప్పుడూ తినకండి. ఇది శక్తిని హరించడం మాత్రమే కాకుండా డయేరియా, పేగు సిండ్రోమ్ వంటి సమస్యలను కూడా కలిగిస్తుంది. అరటిపండు కొద్దిగా కడుపు నిండినప్పుడే తినాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.